పొత్తుల్లో భాగంగా జనసేన అసెంబ్లీకి 50, పార్లమెంటుకు 10 స్థానాలు తెలుగుదేశంను అడుగుతుండగా వాటిలో కొన్ని స్థానాలు ఇప్పటికే ఇరు వర్గాలు అంగీకరించాయని తెలుస్తోంది. అవేంటో చూద్దాం. త్రిముఖ పోటీలో 40,000కు పైగా ఓట్లు సాధించిన స్థానాలు 5 ఉంటే 30 నుంచి 40,000కు పైగా ఓట్లు సాధించిన స్థానాలు 13. అలాగే 20,000 నుండి 30,000 వరకు మరో 18 స్థానాల్లో జనసేన ఓట్లు సాధించగా ఇప్పుడు ఆ 36 స్థానాలు పొత్తుల్లో భాగంగా జనసేన తెలుగుదేశంను అడుగుతుంది. అలాగే లోక్సభలో 1,00,000కు పైగా ఓట్లు సాధించిన 7 స్థానాలు మాకే కావాలంటూ పవన్ కళ్యాణ్ పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. పవన్ అడుగుతున్న ఆ 36 అసెంబ్లీ స్థానాలు, 7 పార్లమెంటు స్థానాలు ఏంటో తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియో మిస్ కాకుండా చివరి దాకా చూడండి.
2019 సార్వత్రిక ఎన్నికల్లో 30,000కు పైగా ఓట్ల శాతం సాధించిన నియోజకవర్గాలు 18 అయితే అందులో 5 నియోజకవర్గాలు ప్రథమ, ద్వితీయ స్థానాల్లో ఉన్నాయి. అవేంటో చూద్దాం. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి రాజోలు నియోజకవర్గం 50,053 ఓట్లు సాధించి ప్రథమ స్థానంలో ఉండగా, అదే జిల్లా నుంచి 45,200 ఓట్లతో అమలాపురం ద్వితీయ స్థానంలో నిలిచింది. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి 49,120 ఓట్లతో నరసాపురం, 62,285 ఓట్లతో భీమవరం రెండో స్థానంలో నిలిచాయి. విశాఖపట్నం నుంచి 58,539 ఓట్లతో గాజువాక ద్వితీయ స్థానంలో నిలిచింది. మారిన రాజకీయ సమీకరణాలు, వారాహి యాత్ర ప్రకంపనలు దృష్ట్యా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో రాజోలు, అమలాపురం, భీమవరం, నరసాపురం, గాజువాక నియోజకవర్గాల్లో జనసేన జెండా పాతటం కన్ఫామ్ అని జన సైనికులు బలంగా నమ్ముతున్నారు. దీనిపై తెలుగుదేశం నేతలు కూడా సానుకూలంగా స్పందించారు. పైన పేర్కొన్న 5 నియోజకవర్గాలతో పాటు మరో 13 నియోజకవర్గాల్లో 2019లోనే 30,000కు పైగా ఓట్లు సాధించారు. అవేంటో చూద్దాం. అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి కాకినాడ సిటీ ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లా నుంచి విజయవాడ తూర్పు, విజయవాడ సెంట్రల్ ఉండగా, కృష్ణా జిల్లా నుంచి గన్నవరం, గుంటూరు జిల్లా నుంచి తెనాలి ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి కొత్తపేట, మండపేట, ముమ్మిడివరం ఉన్నాయి. తూర్పు గోదావరి జిల్లా నుంచి కాకినాడ రూరల్, రాజమండ్రి రూరల్ ఉండగా, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి తణుకు, తాడేపల్లిగూడెం, పాలకొల్లు నియోజకవర్గాలు ఉన్నాయి. 2019లోనే తెలుగుదేశంతో పొత్తు లేకుండా 30,000కు పైగా ఓట్లు సాధించిన ఈ 18 నియోజకవర్గాలు 2024 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం శ్రేణులతో కలిపి ఎన్నికలకు దిగితే వార్ వన్ సైడే అంటున్నారు విశ్లేషకులు.
ఇప్పటికే వారాహి యాత్ర ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన మరింత బలపడింది. దానికి ఉదాహరణ స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన సాధించిన ఓట్ల శాతం. 2019 సార్వత్రిక ఎన్నికల్లో జనసేన సాధించిన ఫలితాల్లో మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే 30,000కు పైగా ఓట్లు 18 నియోజకవర్గాలు సాధిస్తే మరో 18 నియోజకవర్గాల్లో 20,000 నుంచి 30,000 వరకు ఓట్లు సాధించింది. అవేంటో చూద్దాం. గుంటూరు జిల్లా నుంచి గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్, ప్రత్తిపాడు నియోజకవర్గాలున్నాయి. కృష్ణా జిల్లా నుంచి పెడన, అవనిగడ్డ నియోజకవర్గాలుండగా ఎన్టీఆర్ జిల్లా నుంచి విజయవాడ వెస్ట్ నియోజకవర్గాలున్నాయి. ఈస్ట్ గోదావరి నుంచి నిడదవోలు, రాజనగరం, రాజమండ్రి సిటీ, అలాగే వెస్ట్ గోదావరి నుంచి ఉండి నియోజకవర్గాలు ఉన్నాయి. అనంతపూర్ నుంచి గుంతకల్ ఉండగా కాకినాడ జిల్లా నుంచి పిఠాపురం, పెద్దాపురం ఉన్నాయి. విశాఖపట్నం నుంచి భీమిలి, వైజాగ్ నార్త్, పెందుర్తి నియోజకవర్గాలుండగా అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి యలమంచిలి, రంపచోడవరం ఉన్నాయి. జనసేన అడుగుతున్న 50 నియోజకవర్గాల్లో త్రిముఖ పోటీలో సైతం 20,000కు పైగా ఓట్లు సాధించిన ఈ 36 నియోజకవర్గాలు తెలుగుదేశంలో అడిగినట్లు సమాచారం. దీనికి చంద్రబాబు సైతం సానుకూలంగా స్పందించారు. 2019 ఎన్నికల ఫలితాలను విశ్లేషిస్తే మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ బయటపడ్డాయి. అవేంటంటే 20 నియోజకవర్గాల్లో 15,000 నుంచి 20,000 వరకు ఓట్లు సాధించగా మరో 25 నియోజకవర్గాల్లో 10,000 నుంచి 15,000 ఓట్లు, 30 నియోజకవర్గాల్లో 5,000 నుంచి 10,000 వరకు ఓట్లు సాధించింది. ఇక పార్లమెంటు విషయానికి వస్తే 7 లోక్సభ స్థానాల్లో 1,00,000కు పైగా ఓట్లు సాధించారు. ఆ 7 స్థానాలను జనసేనకు కేటాయించమని పవన్ పట్టుబడుతున్నారు. అయితే వీటితో పాటు మరో 3 స్థానాలు అడుగుతున్నట్లు సమాచారం. జనసేన అడుగుతున్న 7 స్థానాలేంటో చూద్దాం. విశాఖలో 2,88,874 ఓట్లు సాధించగా అమలాపురంలో 2,54,848 ఓట్లు సాధించింది. నరసాపురంలో 2,50,289 ఓట్లు సాధించగా రాజమండ్రిలో 1,55,807 ఓట్లు సాధించింది. కాకినాడలో 1,32,648 ఓట్లు రాగా గుంటూరులో 1,29,205 ఓట్లు వచ్చాయి. మచిలీపట్నంలో 1,13,292 ఓట్లు కొల్లగొట్టారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో జనసేన బలపడుతుండటంతో 2019 పరిస్థితుల కన్నా 4 రెట్లు అధికంగా ఓట్లు వస్తాయని జన సైనికులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశంతో పొత్తు కన్ఫర్మ్ కావడంతో పొత్తులో భాగంగా 15,000కు పైగా ఓట్లు సాధించిన 56 నియోజకవర్గాలు తమకు కావాలని జనసేన డిమాండ్ చేస్తుంది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ చెప్పినట్లే 2024లో జనసేన అభ్యర్థులు అసెంబ్లీలో అడుగుపెట్టడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.